TUWJ IJU, TUWJ IJU, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. అర్హులైన జర్నలిస్టులందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలి. అర్హులైన జర్నలిస్టులందరికీ, అర్హులైన జర్నలిస్టులందరికీ, అర్హులైన జర్నలిస్టులందరికీ హెల్త్ కార్డులు ఇవ్వాలి. అర్హులైన జర్నలిస్టులందరికీ, అర్హులైన జర్నలిస్టులందరికీ అర్హులైన ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఆవాజ్ దో. సీనియర్ జర్నలిస్టులకు, వర్కింగ్ జర్నలిస్టులకు, ప్రజా సమస్యల పరిష్కారానికి నిరంతరం పనిచేస్తున్న జర్నలిస్టు సోదరులందరికీ TUWJ IJU పక్షాన ధన్యవాదాలు, శుభాకాంక్షలు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల కొత్త ప్రభుత్వం తెలంగాణలో ఏర్పడిన తర్వాత మీడియా అకాడమీ చైర్మన్గా మన యూనియన్ అగ్రజుడు శ్రీనివాసరెడ్డి సార్ను నియమించడం జరిగింది. ఆయన నియామకం జరిగిన దగ్గర నుంచి కూడా రాష్ట్ర ప్రభుత్వంతో, సీఎం రేవంత్ రెడ్డితోటి, ఇతర మంత్రులతోనే అనేక సార్లు చర్చించారు. మన యూనియన్ కొత్త అధ్యక్షుడు విరాహత్ అలీ గారు కూడా దానిపైన దృష్టి సారించారు. అందువల్ల అర్హులైన జర్నలిస్ట్ అందరికీ ఈ దఫా ఇళ్ల స్థలాలు ఖచ్చితంగా వచ్చే విధంగా మన యూనియన్ పోరాటం చేస్తుంది. దానిలో భాగంగా ఈరోజు ఒక ప్రొఫార్మాను సంగారెడ్డి జిల్లా శాఖ తరపున విడుదల చేయడం జరిగింది. ఈ ప్రొఫార్మా ద్వారా మన విలేకరులందరి, మన జర్నలిస్టులందరి వివరాలను సేకరించి యూనియన్ ద్వారా రాష్ట్ర అధ్యక్షునికి, రాష్ట్ర కమిటీకి అందజేస్తాము. దాని ద్వారా మన జిల్లాలో ఇంకా అర్హులైన వారు మిగిలి ఉన్న వాళ్ళందరికీ కూడా ఇళ్ల స్థలాలు ఇచ్చేందుకు మన యూనియన్ కృషి చేస్తున్నది. దానిలో భాగంగానే మేమందరము ఐబీ దగ్గర ఈరోజు సమావేశం అయ్యాము. ప్రొఫార్మాను విడుదల చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో అన్న సీనియర్ జర్నలిస్టు కృష్ణన్న గారు, మా ప్రధాన కార్యదర్శి గారు విష్ణుప్రసాద్ గారు, మన మిత్రులందరూ సిద్దిక్ గారు, ఇతర పెద్దలందరూ, ఆరిఫ్ గారు, మసూదన్న గారు అందరం పాల్గొన్నాము. యూనియన్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఫైజల్ గారి సూచన మేరకు, విరాహతాలన్నీ ఆదేశాల మేరకు మనం నిరంతరం అనేక పోరాటాలు చేస్తున్నాం. అర్హులైన వారికి ఇళ్ల స్థలాలే కాదు, హెల్త్ కార్డులు, ఇతర వస్తువులు కూడా ప్రభుత్వం తరఫున అన్ని విధాలుగా మనకు అందే విధంగా యూనియన్ నిరంతరం పోరాటం చేస్తుంది. ఈ పోరాటంలో మన యూనియన్ ఎప్పుడు వెనుకడుగు వేయలేదు, నిరంతరం పోరాటం చేస్తుంది. అదేవిధంగా పెద్ద ఎత్తున ఈ నెలాఖరులో హైదరాబాద్లో ఆత్మీయ సమ్మేళనం కూడా 20-30 వేల మందితోని జరగబోతున్నది. ఆ సమ్మేళనానికి కూడా మన జిల్లా నుంచి, మన జిల్లాలోని అన్ని మండలాలు, పట్టణాల నుంచి కూడా జర్నలిస్టు సోదరులందరూ ప్రతి ఒక్కరూ ఆ రోజు వీలు చూసుకొని రావాల్సిందిగా రాష్ట్ర కమిటీ అధ్యక్షుడు విరాహత్ అలీ గారు సూచించారు. ఆ ప్రకారం మనం అందరం కూడా ఉమ్మడిగా ఐక్య కార్యాచరణ రూపొందించుకొని హైదరాబాద్కు తరలి వెళ్తే మన ఆత్మీయ సమ్మేళనాన్ని విజయవంతం చేయడం ద్వారా ప్రభుత్వానికి కూడా మన వాయిస్ను, మన గళాన్ని, మన కళాన్ని వినిపించే అవకాశం లభిస్తుంది. మన హక్కులను సాధించడానికి కూడా ఇది ఒక మంచి మార్గంగా, మంచి వేదికగా ఉపయోగపడుతుందని తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమానికి వచ్చిన మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.